స్థానిక సమస్యలు పరిష్కరించడంలో అధికారులు అలసత్వం వహించారంటూ ఎల్బీ నగర్ పరిధిలోని రౌషన్ దౌలా కాలనీ ఓటర్లు పోలింగ్కు బహిష్కరించారు. సమస్యలు పరిష్కరించాలంటూ హస్తినాపురం పోలింగ్లో పాల్గొనకుండా సుమారు పద్దెనిమిది వందల మంది ఓటర్లు పోలింగ్ కేంద్రం వద్ద బైఠాయించారు. కాలనీలో సమస్యలను అధికారులు పట్టించుకోవడం లేదని, తాగునీటి సౌకర్యం లేక తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యలు పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ హామీ ఇచ్చినా కలెక్టర్ వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చే వరకు ఓటింగ్లో పాల్గొనమని స్థానికులు స్పష్టం చేశారు.
ఓట్లు వేసేని ఏం ప్రయోజనం లేదన్న మాకు. మేము ఓట్లు వేసినా మమ్మల్ని ఎవరు గుర్తించలేదు. ఏ అధికారులు వచ్చి మాకు ఏం పని చేసేది లేదు. మాకు ఇక్కడ మాకు ఏ అధికారులు మాకు ఏ పని చేయలేదు. ఓ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, నీళ్లు వసతులు లేవు, మాకేది లేదు. ఓ లైట్లు కూడా లేవన్న. మేము చీకట్లో బతుకుతున్నాం. మేము లోపల గొర్రెల్ని ఎలాగా లోపడేసి కడతారు అలాగున్నామన్న మేము.